ఓం నమో వెంకటేశాయ. యూట్యూబ్ అమ్మాయిలకు హృదయపూర్వక నమస్కారంతో ఈ వీడియోలో మనం ఐదో శృతి అంటే జీ స్కేల్లో పది సరళ స్వరాలు శంకరాభరణ రాగంలో ఎలా సాధన చేయాలి అనేది మనం నేర్చుకుందాము. G major scale English diagram ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. G A B C D E F sharp G అనమాట. Finger movement thumb one two three, thumb one two three. G A B C D E F sharp G అనమాట. Thumb one two three, thumb one two three ఇలా అనమాట. శంకరాభరణం. శంకరాభరణం అంటే మనకి ఇదివరకు మీకు క్లియర్గా చెప్పాను అనమాట. ఇప్పుడు సరళ స్వరాలు ఎలా సాధన చేయాలి అనేది మనం నేర్చుకుందాం అన్నమాట. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, అలాగే కాకర నిషాదము, హెచ్ షడ్జమము. ఇవి శంకరాభరణంలో మనకు వచ్చే స్వరస్థానాలు కాబట్టి స రే గ మ ప ద ని స మ గ రే స. రెండో కాలం స రే గ మ ప ద స మ గ రే స. మూడో కాలం స మ గ రే స. రెండో స రెండో ఎక్సర్సైజ్ నుంచి అంటే రెండవ సరళ నుంచి ఒకటో కాలంలో మీకు ప్లే చేసి చూపిస్తాను. ఆ విధంగా మీరు ఒకటో కాలంలో సాధన చేసిన తర్వాత రెండు మూడు కాలంలో కూడా మీరు మీ యొక్క అవగాహనతో సాధన చేయడం మంచిది. ఎందుకంటే వీడియో నిడివి పెరగకుండా తక్కువ కాలంలో ఎక్కువ సమాచారం అందించడానికి నేను ప్రయత్నిస్తున్నాను కాబట్టి గమనించగలరు. రెండు స రే గ మ స రే గ మ స రే గ మ ప ద ని స రే గ స స రి గ మ గ రి స. మూడు. స రి గ మ స రి స రి స రి గ మ ప ద ని స రి గ ప స రి గ స రి గ మ గ రి స. నాలుగు. స రి గ మ రి గ మ ప స రి గ మ ప ద ని స రి గ మ ద ప మ స రి గ ప మ గ రి స. ఐదు. స రి గ మ ప మ గ ద స రి గ మ ప ద ని స రి గ మ ప ద ని స రి గ ప మ గ రి స. ఆరు. స రి గ మ స మ గ రి స రి గ మ ప ద ని స రి గ స ప గ రి స రి గ మ గ రి స. ఏడు. స రి గ మ ప స రి స రి గ మ ప ద ని స స మ స రి స రి గ మ గ రి స. ఎనిమిది. స రి గ మ ప ప స రి గ మ ప ద ని స రి గ మ మ స రి మ గ రి స. తొమ్మిది. స రి గ మ ప మ ద ప స రి గ మ ప ద ని స రి మ ప గ మ స రి గ మ గ రి స. పది. స రి గ స రి గ స రి స రి గ మ ప ద ని స రి గ స రి స రి గ మ గ రి స. మీరు సాధన కొరకు ఈ బుక్ ఆన్లైన్లో తెప్పించుకొని సాధన చేయాలనుకుంటే nine double five zero four eight double five eight nine number call చేస్తే ఇంకా నా దగ్గర మిగతా పుస్తకాలు కూడా ఇంచుమించు ఒక ఇరవై పుస్తకాలు తయారు చేశాను. అందులో పదిహేను పుస్తకాలు మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉండవలసిన అద్భుతమైన పుస్తకాలు. అందులో మంచి మంచి పాటలు పొందుపరచడం జరిగింది. కాబట్టి మీ యొక్క అవసరాన్ని బట్టి ప్రారంభంలో అయితే ఒక బుక్ తీసుకోవాలి. మీ యొక్క స్వరజ్ఞానం పెరిగే కొద్దీ, మీ యొక్క సాధన స్థాయి పెరిగే కొద్దీ మిగతా పుస్తకాలు కూడా తీసుకొని ఉంచుకున్న దానిలో భావితరాలు కూడా ఉపయోగిస్తూ పనికొస్తాయి. ఆన్లైన్ క్లాసులు కావాలన్నా పుస్తకాలు కావాలన్నా ఈ నెంబర్కి సంప్రదించండి, nine double five zero four eight double five eight nine. ధన్యవాదములు.